హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడో విశాఖలోని పిఎం పాలెంలో వారు, ఎక్కడో మారుమూల ఏజెన్సీలో మేము. కానీ మొక్కలు విత్తనాలే మమ్మల్ని పరిచయం చేశాయి, కొత్త బంధాలతో అనుబంధాలను పెంచాయి. యూట్యూబ్లో పరిచయమైన ఓ సబ్స్క్రైబర్ ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్ళడం జరిగింది. మా బ్రదర్స్తో వెళ్ళిన మాకు వారి యొక్క అభిమానం, ఆప్యాయతలు కళ్ళ వెంట ఆనంద బాష్పాలు తెప్పించాయి. వారు ఎవరు, వారు ఎక్కడ, ఏమిటి, ఎలా ఆ విత్తనాల్ని మనం పొందాలి అనే విషయాలు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. వారు ఆ మనకి ఇచ్చిన ఆ గౌరవాన్ని ఒక్కసారి మీరు మీ కళ్ళతో చూడండి. చాలా చక్కగా ఆదరించి, అభిమానించి మమ్మల్ని చాలా చక్కగా చూసుకున్నారు.
మాటలు రావట్లేదు నిజంగా చెప్పాలంటే. మీతో ఈ ఆనంద క్షణాలు పంచుకోవాలంటే నిజంగా మాటలు రావట్లేదు. మీకు చెప్పాను నేను, మాకు మా ఫ్యామిలీ మెంబర్గా కలిసిపోయిన ఒక సిస్టర్ అని చెప్పాను నిన్ననే, నిన్న ఒక వీడియో చేసి. ఈరోజు పిఎం పాలెంలో వారింటికి రావడం జరిగింది. నాతో పాటు మా బ్రదర్స్ కూడా వచ్చారు. మా పెద్దన్నయ్య రాంప్రసాద్, అలాగే మా చిన్న తమ్ముడు వెంకటేశ్వరరావు. నిజంగా అంటే ఒక ఐదు నిమిషాలు వారితో కలిసి మాట్లాడి ఆ సీట్స్ ఇచ్చేసి మనం చెప్పి వెళ్ళిపోదాం అనుకుంటే చూడండి ఎంత ఆప్యాయతతో, ఎంత అభిమానంతో ఈ విధంగా వాళ్ళు హక్కును చేర్చుకొని వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీగా మమ్మల్ని స్వీకరించారంటే నిజంగా గొప్ప విషయం.
ఏం కాదు. ఏం కాదు.
ఈ ఆనంద క్షణాలని జీవితాంతం కూడా గుర్తుంచుకుంటాం మేమంతా కూడా, మా ఫ్యామిలీ అంతా కూడా. ఎందుకంటే ఒక అకేషన్కి ఇక్కడ రావడం జరిగింది. అందులో భాగంగా మరి మా మిస్సెస్, నా శ్రీమతి గారు ఖచ్చితంగా మీ సిస్టర్ని కలవండి అని ఖచ్చితంగా పంపించారు. అందుకు యాక్చువల్ కలవాలని ఉంది, కల తను చెప్పడం కాదు, యాక్చువల్గా ఎప్పటి నుంచో మేము మాట్లాడుతున్నాం. ఈ విధంగా రావడం జరిగింది. వారి ఆప్యాయత, వారి అనుబంధం, వారి ప్రేమ ఇవన్నీ కూడా జీవితంలో మర్చిపోలేని ఒక మంచి మధుర స్మృతిగా మిగిలిపోతుంది. అయితే మీకు వీడియోలో చెప్పాను ఏంటంటే, పోస్టల్లో చాలా వరకు మిస్ అవుతున్నాయి సీట్స్ కాబట్టి ఇలా ఎవరైతే మనకి ఒక ఓన్గా మనకి ఫీల్ అయ్యి ఉంటారో అక్కడక్కడ ఇటువంటి మెయిన్ సెంటర్స్లో ఈ విధంగా ఒకరికి చేసి అక్కడి నుంచి మనం ఆ పోస్టల్లో స్పీడ్ పోస్ట్గా పంపించి వాళ్ళ దగ్గర ఈ విత్తనాలని ఉంచిన తర్వాత అక్కడి నుంచే డిస్ట్రిబ్యూషన్ చేస్తే బాగుంటుంది అనేది కొందరి సూచన మేరకు ఈ విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఔత్సాహికులైన టెర్రస్ గార్డెన్ ఔత్సాహికులందరూ కూడా ఆ విధంగా దీన్ని వినియోగించుకుంటారని చెప్పి కూడా వీడియో చేశాను. ఈ వీడియో కూడా ఏంటంటే ఈరోజు సందర్భంగా చేయడం జరుగుతుంది. అయితే ఈ విత్తనాలు ఏ విధంగా ఇక్కడి నుంచి పొందాలనే విషయం మీద నేను క్లారిటీ ఇస్తాను ఈ వీడియోలో. కాబట్టి ఆ విధంగా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. మరి మా సిస్టర్కి ఇది ఏనాటి అను బంధమో తెలియదు, మనకు పాట కూడా ఉంది. నిజంగా ఆ పాటలో లాగా ఈరోజు ఈ విధంగా కలిసాం. నిజంగా ఇది జన్మజన్మల అనుబంధం అనుకుంటాం. పూర్వజన్మలో మాకు నిజంగా ఒక సిస్టర్గా పుట్టుంటారేమో, అందుకు ఈ ఆత్మీయత అనుబంధం కూడా.
అంతే. ఏమో వేరైపోయామేంటో. మా ఆ! ఇది పుట్టవలసిందేంటో సిస్టర్‌గా.
అందుకు మా సిస్టర్ని కూడా రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను ఈ సందర్భంగా.
ఓకే. ఆహ్, మా అన్నయ్య గారు మా ఇంటికి రావడం చాలా చాలా ఆనందంగుంది. అది కూడాను నాకు అన్నయ్య లోటు తీర్చేశారు ఈరోజు. తనకు చూడాలంటే వెయ్యి కళ్ళతోని ఎదురు చూస్తున్నాననమాట. తనొస్తారు మా ఇంటికనేసి. ఈ టెర్రస్ గార్డెను తను పెట్టి ఆహ్, సక్సెస్ అవ్వాలని, ఆహ్, బాగా ఆహ్, ఇంప్రూవ్ చేసుకోవాలని, ఈ విత్తనాలు కూడాను సాధారణంగా ఎవ్వరూ అంత ఈజీగా డిస్ట్రిబ్యూట్ చేయరండి. దీనికి ఎనకాతల చాలా కష్టం ఉంటది. ఆ కష్టాలు పడి అన్నీ చేసి కూడాను ఒక టీచర్‌గా, హెడ్ మాస్టర్‌గా రిటైర్ అయ్యి కూడాను ఇతను ఇంత ఓపిక మీద చేస్తున్నారు. చాలా ధన్యవాదాలండి. చాలా చాలా thanks. Main మా ముగ్గురు అన్నదమ్ములు మా ఇంటికొచ్చినందుకు చాలా చాలా thanks వాళ్ళకి.
నేను ఆ విధంగా సీడ్స్ ఇవ్వడానికి ముఖ్య కారణం మా అన్నయ్య గారు, వదిన గారు, మా ఫ్యామిలీ మెంబర్స్. ఎందుకంటే ఖాళీ సమయంలో మా అన్నయ్య ఏంటంటే ప్యాకింగ్ చేసేస్తాను రా అంటాడు.
హ్మ్.
నేను ఎప్పుడు చెప్పాను కదమ్మా, ఎప్పుడు ఊరి మీద ఈ
ఆ! సీడ్స్ అందరూ ఇచ్చిరండి. ఆహ్, ఎక్కడ
ఎందుకంటే ఈ యాక్చువల్గా ఈ న్యాచురల్ సీడ్స్ అనేవి అన్నీ కూడా మనం అవి తీసుకొచ్చి వాటిని మొత్తం అన్నీ కూడా విడదీయాలి, విత్తనాలుగా చేయాలి, అవన్నీ దేనికి సపరేట్ చేసుకోవాలి, అవన్నీ సింగిల్ ప్యాకింగ్స్ చేయాలి. అలాగ అన్నీ చేసిన తర్వాత మనకి మెయిల్లో వచ్చిన అడ్రస్లు ఇవన్నీ చూసుకొని ఆ విధంగా మనం అడ్రస్ చేసి అందులో కవర్లో పెట్టి మనం పంపించాలి. ఇది పెద్ద పెద్ద ప్రాసెస్ అనమాట. ఎంత ప్రాసెస్ చేసినా కొంతమందికి అందడం లేదు. అందుకు ఈరోజు ఈ విధంగా మా సిస్టర్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ పిఎం పాలెం మధురవాడ చుట్టుపక్కల ఉండే ఔత్సాహికులు ఎవరైతే ఉన్నారో వారి తాలూకా ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు కనుక్కొని వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
<chuckles>
ఇక్కడ కొన్ని విత్తనాలు కూడా మా సిస్టర్కి పరిచయం చేస్తున్నాను. అమ్మ ఇది చూడండి, ఇది ములగ అనమాట, ములగ విత్తనాలు.
హ్మ్.
ఇది ఆనప, ఆనప ఇది రెండు మూడు ఇవ్వండి చాలు.
హ్మ్. హ్మ్.
అలాగే చిక్కుడు అండి, చిక్కుడు.
చిక్కుడు.
ఇది బంతి, బీర, మిరపమ్మ చాలా బాగుంటుంది మిరప.
హ్మ్.
ఇది
హ్మ్.
బెండ, అన్నీ న్యాచురల్ అమ్మ, న్యాచురల్.
అన్నీ నేచురల్ ఇవి.
ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు, అంటే సీజన్ మొత్తం కూడా కాస్తుంది అనమాట.
అబ్బా!
మామూలుగా అయితే మనకి ఒక సీజన్ శీతాకాలంలో కాస్తుంది, ఇది ఎప్పుడు కాస్తుంది అనమాట.
ఆహా! ఆ!
అలాగే ఇది గోరు చిక్కుడు, గోరు చిక్కుడు
సేంద్రియ విత్తనాలు మాట ఇవన్నీను.
అంతా సేంద్రియం. ఇది టమాటా,
వీటి ఎనకాతల ఎంత కష్టం ఉంటదో నిజంగా అది చేసినోళ్ళకే తెలుస్తదండి.
వంగ,
రే మేము మిగతా వాళ్ళకి ఎవరికి తెలీదు.
లాంగ్ బీన్స్, మొత్తం టెన్ వెరైటీస్ పైగా మొత్తం ట్వెల్వ్ వెరైటీస్ ఇచ్చానమ్మా.
ఈ మంచి గుణం రావడానికి కూడాను నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
ఇవి సుమారుగా అమ్మ యాభై మంది వరకు సరిపోతాయి.
హ్మ్.
పది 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 చెప్పుని ఇస్తే యాభై మంది వరకు సరిపోతాయి. అది మీ ఇష్టమే, మీరు ఎలా ఇచ్చుకుంటే అది మీరు చూసుకోండి, అది ఆ విధంగా.
ఓకే అండి. అలాగే ఓ అలా అలాగే ఎవరైనా వస్తే ఇస్తాను.
ఇది చాలామంది జినియా అడిగారు, జినియా కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో విడదీస్తే బోల్డ్ విత్తనాలు అవుతాయి అది జినియా.
ఆ! అలాగే.
ఈ జినియాలో మీరు తీసుకుంటారు.
అలాగే.
జినియాలు నేను దీన్ని వేయలేదు, దానిలో ఉన్నాయని.
హ్మ్. హ్మ్.
ఇది బంతి, ఇవన్నీ ఇవి సపరేట్గా మీకు అవన్నీ మరి కొన్ని వేరే పెట్టాను అనమాట.
ఇవి మనకు అక్కడ పెట్టిన ఆ! ఓకే. హ్మ్.
ఇది అందుకే నేను ఈ వీడియో చేశాను. అయితే ఏ విధంగా ఎక్కడి నుంచి విత్తనాలు తీసుకోవాలనే దాని మీద నేను క్లారిటీ ఇస్తాను. ఫోన్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా వారికి ఫోన్ చేసి వారికి ఇబ్బంది పెట్టకుండా వారి ఖాళీ సమయంలో వచ్చి మీరు కలెక్ట్ చేసుకుంటే బాగుంటుందనేది నా ఉద్దేశం. ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో మీద మీ కామెంట్స్ తెలియజేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సిస్టర్ని వారి ఫ్యామిలీని కూడా దీవించండి. ఈ విధంగా మొక్కలే మనల్ని కలుపుతున్నాయండి. అంటే చూసారా, ప్రకృతి మొక్కల ద్వారానే మన బంధాలు అనేవి ఈ విధంగా పెరుగుతున్నాయంటే నిజంగా అది దైవ సంకల్పమే అది.
మొక్కల ద్వారా మా అన్నయ్య గారు మా ఇంటికి రావడం జరిగింది. ఆ!
కాబట్టి God is great.
గ్రా God is great. God.
ఎన్ని ఎంతమంది ఎలా చూడండి, మనకి ఆదిలక్ష్మి గారు ఈ మొక్కల వల్ల కదా గుమ్మలసుపురం వచ్చారు, తెలుసు కదా.
ఆ! మా ఆదిలక్ష్మి గారు తెలుసండి. ఆ! తెలుసు. తెలుసు. ఆ!
అలా అలాగే అప్పారావు గారు హైదరాబాద్లో ఉంటారు, ఆయన కూడా మొక్కల వల్లే పరిచయం అయ్యారు నాకు. ఆ విధంగా హైదరాబాద్ వెళ్ళి మా పాప నేను మొత్తం అందరం కూడా అక్కడికి వెళ్ళి ఆయన కలిసాం.
<chuckles>
ఇలాగ మొక్కల ప్రేమికులందరూ కూడా పెరుగు పెంచుతుందన్నమాట.
ఇలాగ సంబంధాలు ఆహ్, పె పెంచుకోవాలి మాట.
దీనివల్ల మనకేంటంటే మొక్కల ద్వారా మనం పెంచుకున్న ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఆరోగ్యం, దానివల్ల ఆనందం, సంతృప్తి, ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ! okay.
Thank you అండి.
Thank you అండి.